చిత్ర పరిశ్రమకు మేలు చేసే ఒక కేసును ఛేదించామని హైదరాబాద్ కమిషనర్ విసి sajjanar అన్నారు. పైరసీ వల్ల సినిమా పరిశ్రమకు చాలా నష్టం జరిగిందని చెప్పారు. దీన్ని కట్టడి చేయడంలో భాగంగా ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఇతనిపై I T act, copyright act కింద మరో నాలుగు కేసులు నమోదు చేసినట్లు చెప్పారు. పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సినీ పెద్దలు చిరంజీవి, నాగార్జున, దిల్ రాజు, సురేష్ బాబుతో పాటు దర్శకులు రాజమౌళి సిపి సజ్జనార్తో భేటీ అయ్యారు. అనంతరం sajjanar మీడియాతో మాట్లాడారు. పైరసీకి సంబంధించి అంతకుముందు ప్రశాంత్, శివరాజులను కూడా అరెస్ట్ చేశాం. ఇమ్మడి రవి సమాజానికి రెండు రకాలుగా నష్టం చేకూర్చారు. పైరసీ ద్వారా చిత్ర పరిశ్రమలకు కోట్ల నష్టం చేయడమే కాకుండా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారు. దీంతో చాలామంది డబ్బు, ప్రాణాలు కోల్పోయారన్నారు.
వెబ్సైట్ ఆయన వెబ్సైట్ ఒకటి బ్లాక్ చేస్తే ఆయన మళ్ళీ ఇంకోటి మిర్రర్ చేస్తూ దాదాపు అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్స్ని ఆయన రన్ చేసేవాడు. ఆయన యొక్క మొత్తం ఆయనని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవర్ చేసిన తర్వాత దాదాపు ఇరవై ఒక వేల సినిమాస్ ఆయన హార్డ్ డిస్క్లో పెట్టడం జరిగింది. మొత్తము పాత ఫిలిమ్స్ అయిన గాడ్ ఫాదర్ మీ అందరు కూడా తెలుసు, చారిత్రాత్మక ఐతిహాసిక ఫిలిం అయిన గాడ్ ఫాదర్ అంటే నైన్టీన్ సెవెంటీ టూలో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ దాకా కూడా ఆయన దగ్గర ఈ ఒక్క హార్డ్ డిస్క్లో ఉండడము మనము చూశాను. మొత్తము బాలీవుడ్, టాలీవుడ్ అందరు కూడా ఈయన చాలా మూవీస్ ఆయన దగ్గర ఉంది, చాలా నష్టం జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఇప్పటిదాకా ఒక ట్వంటీ క్రోర్స్ సంపాదన చేశారని చెప్పి ఆయన వెల్లడించారు. మనం దాంట్లో మూడు కోట్ల రూపాయి మనము సీజ్ చేయడం జరిగింది. అది ఇంకా మనం ఆయన ఫైనాన్షియల్ డీటెయిల్స్, ఆయన మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేశారు, ఎక్కడెక్కడ చేశారు, ఈ ర్యాకెట్లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆయన పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది. అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆయన దగ్గర ఉన్న విషయం పైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది. మొత్తం ఈ కేసెస్ పైన కూడా, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లింక్స్ ఉంది, ఇంటర్నేషనల్ నుంచి అక్కడ వేరే దగ్గర నుంచి కూడా ఆయన ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో ఆయన దగ్గర నుంచి కూడా మనము ఇన్ఫర్మేషన్ రాబట్టుకోవాలి. అందుకు మనము సిబిఐ మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులను కూడా మనము అప్రమత్తం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మనం సేకరించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా ఈ మొత్తం ఈ ఒక్క లింక్స్ ఏమున్నామని తెలుసుకోవడానికి కూడా మా వంతు కృషి చేయడం జరుగుతుంది. మొత్తం ఆయన దగ్గర ఇప్పుడున్న డాటా దాదాపు యాభై లక్షల మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆయన దగ్గర ఉంది. అంటే మీ మీకు తెలుసుంటుంది, డాటా is powerful. ఈ ఒక్క ఆధునిక యుగంలో మోడర్న్ టెక్నాలజీలో డాటా is powerful. ఎవరి దగ్గర డాటా ఉంటుంది వాళ్ళు చాలా పవర్ఫుల్ ఉంటారు.
Hyderabad cp sajjanar ఆధ్వర్యంలో సినీ ఇండస్ట్రీ పెద్దలతో భేటీ జరిగింది. ఈ భేటీలో పాల్గొన్న చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, దిల్ రాజు వంటి ప్రముఖులు పోలీసులను ప్రశంసించారు.
అదే సమయంలో నాగార్జున తమ ఫ్యామిలీకి ఎదురైన చేదు అనుభవాన్ని ఆ భేటీలో పంచుకున్నారు. ఉచితంగా సినిమా చూపించడం అనేది ఒక ట్రాప్ అని, ఆరు నెలల క్రితం తమ కుటుంబంలో ఒకరు డిజిటల్ అరెస్ట్కు గురయ్యారని చెప్పారు.
I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about six months back seven months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap trap అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to take to make thousands of crores. This twenty crores అన్న sajjanar గారు అన్నది is a very small amount వాళ్ళకి. అండ్ మూడు కోట్లు దొరికిందన్నారు, నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది. సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా family member had to approach the police, నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా when police came on line line వచ్చిన కానీ వాళ్ళు ఒక సెకండ్లో మాయమైపోయారు. వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత, అంత పకడ్బందీగా ఉన్నారు.
కార్తీక మాసం చివరి సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకుని జీహెచ్ఎంసీ కాప్రా సర్కిల్ శానిటేషన్ సిబ్బంది ఆధ్వర్యంలో కాప్రా చెరువు వద్ద కార్తీక దీపోత్సవం కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శానిటేషన్ సూపర్వైజర్ సుదర్శన్ మాట్లాడుతూ పూర్వకాలంలో ఋషులు వాతావరణ మార్పుల కారణంగా వచ్చే రోగాల నుండి ఉపశమనం పొందడానికి కార్తీక దీపాలను వెలిగించేవారని, తద్వారా క్రిమికీటకాలు నశిస్తాయని విశ్వసించేవారని వివరించారు. ఈ సందర్భంగా పురస్కరించుకుని ఆయన ప్రజలకు పరిశుభ్రత ఆవశ్యకతను గురించి వివరించారు. ప్రజలు చెత్తను రోడ్లపై లేదా ఖాళీ స్థలాల్లో వేయడం వల్లనే రోగాలు ప్రబలే అవకాశం ఉందని పేర్కొన్నారు. కావున ప్రతి ఒక్కరూ చెత్తను ఆటోలు, రిక్షాలలోనే వేయాలని, పారిశుద్ధ్య నిర్వహణకు సహకరించాలని ఆయన కోరారు. ఈ దీపోత్సవ కార్యక్రమంలో D C Jagan, D S W M Gopal, A M O H Madhusudan, Ramki supervisor Naveen Reddy, ఎస్ఎఫ్ఏలు, జవాన్లు, డ్రైవర్లు మరియు ఇతర పారిశుద్ధ్య సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర.
హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర.
గచ్చిబౌలి సంధ్యా కన్వెన్షన్ వద్ద మరోసారి ఆక్రమణలను తొలగించారు హైడ్రా అధికారులు. గచ్చిబౌలిలోని Fertilizers Corporation of India Employees Cooperative Housing Society లేఅవుట్లలో అక్రమ కట్టడాలు చేశారు. అనుమతులు లేని షెడ్లను, కట్టడాలను హైడ్రా అధికారులు తొలగించారు. సంధ్యా శ్రీధర్రావు ఆక్రమణలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది హైకోర్టు. వీరి తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసింది న్యాయస్థానం. Fertilize Corporation of India Employees Cooperative Housing Society బాధితులకు అండగా నిలవాలని హైడ్రాకు సూచనలు చేసింది. ఈరోజు ఉదయం నుండి రంగంలోకి దిగి కూల్చివేతలను ప్రారంభించింది హైడ్రా. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఇప్పటి వరకు పెన్షన్లను ఇవ్వకపోవడం శోచనీయమని ఎమ్మెల్సీ కోదండరాం ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం విచ్చేసి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు మూడేళ్ల కాల పరిమితి పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. దానిలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ పొందారు. పదవీ విరమణ పొందిన వారికి రాష్ట్ర ప్రభుత్వం నుండి లభించే జీపీఏ, పెన్షన్ తదితర బెనిఫిట్స్లను పొందలేకపోతున్నారని తెలిపారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులు డబ్బులు వస్తాయన్న ఆశతో అప్పులు చేశారు. అలా అప్పులు చేసి మరణించిన వారిలో ఇరవై ఆరు మంది ఉండటంతో ఈరోజు వారి కుటుంబం రోడ్డున పడిన దుస్థితి నెలకొందన్నారు. పెన్షన్దారుల పెన్షన్లపై కొంతమంది బ్రోకర్లు ఆశ చూపి మేము వచ్చేలా చేసి ఇప్పిస్తామని మాయమాటలు చెప్పడంతో మోసపోతున్నారని ఉద్బోధించారు.
రిటైర్మెంట్ వయస్సు పెంచిన తర్వాత యాభై ఎనిమిది నుంచి అరవై ఒక సంవత్సరాలకు గవర్నమెంట్ పెంచింది గత ప్రభుత్వం. ఆ పెంచిన తర్వాత మూడేళ్లు పెంచిన తర్వాత మళ్ళీ ఈ ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఈ రిటైర్మెంట్ వయసు పెరిగినటువంటి వాళ్ళందరూ కూడా రిటైర్ అవ్వటం మొదలైంది. అట్లా మొదలైనటువంటి వాళ్ళు ఇప్పుడు అరే ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి అట్లా ఇప్పటి వరకు దాదాపు తొమ్మిది వేల మంది రిటైర్ అయ్యారు. ఈ తొమ్మిది వేల మందికి ఈ తొమ్మిది వేల మందికి ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ వాళ్ళ పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. పెన్షన్ బెనిఫిట్స్ అంటే జీపీఎఫ్ ఉంటుంది, ఇందులో గ్రూప్ లింక్డ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది, కమ్యూటేషన్ ఉంటుంది, ఎన్ లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది. ఇవన్నీ కలిపి వస్తాయి. ఇందులో జీపీఎఫ్ కానీ, గ్రూప్ లింక్డ్ ఇన్సూరెన్స్ కానీ, గ్రాట్యుటీ కానీ, అదేవిధంగా లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, ఇవి ఉద్యోగులు తాము దాచుకున్నటువంటి సొమ్మే కానీ గవర్నమెంట్ ప్రత్యేకంగా ఇవ్వవలసిన మొత్తం కాదు ఇది. కాబట్టి ఈ మొత్తాన్ని ఎప్పటికప్పుడు గవర్నమెంట్ చెల్లించాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ ఇది ఇవ్వకపోవటం చేత రకరకాలైనటువంటి
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండి భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక అభిషేకాలు, హోమం, ప్రత్యేక పూజలు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అర్చకులు వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చన జరిపారు ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ దంపతులు. కమిటీ సభ్యులు, భక్తులు హోమంలో పాల్గొని పూర్ణాహుతి సమర్పించారు. పటాన్ చెరువు డిఎస్పి ప్రభాకర్ విచ్చేసి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలోని అన్నదాన సత్రంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారి కుటుంబ సభ్యులకి మల్లికార్జున స్వామి ఆశీస్సులు నిండుగా లభించాలని కోరుకుంటూ ఆలయ అభివృద్ధికి దాతలు పెద్ద ఎత్తున తోడ్పడి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని చైర్మన్ సుధాకర్ యాదవ్ కోరారు. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా భక్తులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆలయ ప్రాంగణంలో దీపాలను వెలిగిస్తూ స్వామివారికి వారి భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పాలక మండలి సభ్యులు, అధికారులు మల్లికార్జున్ రెడ్డి, అధికార బృందం, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పదండి స్వామి, పదండి, నడవాలి. నేను బయటకు పోతాను, మీరు లోపలికి రండి మరి. మీరు నడవండి. దా.
ఓం నమః శివాయ. రఘుకుల గోత్రం కె ఏడుకొండలు గారు స్వామివారి అనుగ్రహాలు రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
కూకట్పల్లిలోని రెయిన్బో విస్టా అపార్ట్మెంట్లో ఇటీవల అరెస్టైన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవికి సంబంధించి gated community apartment vice president Krupakar Reddy స్పందించారు. తమ కమ్యూనిటీలో సిసిఎస్ పోలీసులు తనిఖీ చేశారని, తమకు మరుసటి రోజు తెలిసిందని, ఇక్కడ ఎన్నో కుటుంబాలు ఉంటాయని అన్నారు. ఇప్పుడు అంతా రెయిన్బో విస్టా కమ్యూనిటీ గురించే మాట్లాడుకుంటున్నారని అన్నారు. అపార్ట్మెంట్ కల్చర్ అంటేనే ఇక్కడ ఎవరి పని వారు చేసుకుంటూ పోతారని, పక్కవారి గురించి ఆలోచించారని అన్నారు. దీనిలో భాగంగానే ఇమ్మడి రవి గురించి కూడా ఎవరికీ తెలియదని, వార్తల్లో వచ్చాకే తమకు ఇతని గురించి అర్థమైందని అన్నారు. ఏదేమైనా తప్పు చేసిన వారు ఎవరైనా సరే శిక్షించబడాలని హైదరాబాద్ పోలీసులతో పాటు సిసిఎస్ వారిని కూడా తాము అభినందిస్తున్నామని, ఇలాంటి చట్ట వ్యతిరేక పనులను ఎవరు చేసినా కట్టడి చేయాల్సిందిగా తమ కమ్యూనిటీ తరపున పోలీసులకు తెలియజేశారు.
మా సొసైటీ పేరు అన్నెసెసరీగా స్ప్రెడ్ అవుతున్నందుకు. యాక్చువల్లీ ఇక్కడ సరే ఇది పెద్ద కమ్యూనిటీ, ఇక్కడ ఎంతో మంది ఉంటారు, ఎంతో వృత్తులతో వ్యాపారాలు వృత్తులు చేస్తుంటారు కాబట్టి దాంట్లో ఎవరు అనేది ఎవరికి మాకు తెలియదు. అదే ఎవరు పట్టించుకోరు. ఇక్కడ జనరల్ అపార్ట్మెంట్ కల్చర్ ఎవరిది వాళ్ళే ఉంటారు, ఎవరు పట్టించుకోరు. సో దాంట్లో మాకు తెలిసింది ఏంటంటే మొన్న two days back C C S team వాళ్ళు వచ్చేసి, పోలీస్ టీం వచ్చేసి ఈ ఐబొమ్మ ఓనర్ ఇమ్మడి నవీన్ గారు, రవి రవి ఇమ్మడి రవి అనే అబ్బాయిని ఐబొమ్మ ఆపరేటర్ అట, అతను అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేసినప్పుడు మేము ఎందుకంటే మేము security incharge plus as well as society vice president, దానికి అనుగుణంగా మా టీం అప్డేట్ చేసిన దాని ప్రకారం ఏంటంటే సమ్ సైబర్ క్రైమ్ చేసినట్టు సార్. ఇంట్లో అన్ని సిస్టమ్స్, హార్డ్ డిస్క్స్ అన్ని దొరికాయి. పోలీస్ వాళ్ళు చాలా సీరియస్ అయ్యారు అతని మీద, అతను తీసుకొని వెళ్ళిపోయారు సీజ్ చేసుకొని. అండ్ నెక్స్ట్ డే పొద్దున మా అందరికి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఐబొమ్మ వాళ్ళని. సో దాని ప్రకారం ఐబొమ్మ అంటే అందరు స్టాండ్, ఎందుకంటే ఐబొమ్మ ఈ రోజు కాలంలో ఐబొమ్మ ఒకటి, మూవీ రూల్స్ ఒకటి, వెబ్సైట్స్ మూవీ ఇండస్ట్రీని చాలా షేక్ చేస్తున్నది. నెక్స్ట్ డేనే మూవీస్ రిలీజ్ అయిపోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చాలా మంది దీన్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో దాంట్లో అందరు షాకింగ్ ఏంటంటే ఇప్పుడు ఆ న్యూస్ వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూకట్పల్లిలో ఎక్కడ అంటే మా మా సొసైటీ పేరు చెప్పుకుంటున్నారు. సో ఇక్కడ ఎవరో ఉంటుంటారు, దాంట్లో అందరు ప్రతి ఒక్కరు అలా ఆ విధంగా కాదు. సో అల్టిమేట్లీ ఎవరికి ఏ ఆర్గనైజేషన్ తప్పు చేసినా, వాళ్ళకి నష్టపరిచినా తప్పు తప్పే. అల్టిమేట్లీ అండ్ that ఒక పోలీస్ టీం అనేది వాళ్ళకు కూడా ఛాలెంజ్ చేసినా, తప్పు పని చేసుకుంటే ఛాలెంజ్ చేసినా కూడా చాలా తప్పు. సో అల్టిమేట్లీ సిసిఎస్ టీం కూడా వాళ్ళు కూడా చాలా చాకచక్యంగా దొరి- పట్టుకోవడము, ప్లస్ అందులోనూ ఒక వ్యవస్థని సపోర్ట్ చేయడం. ఎందుకంటే ఎన్ని వేల కోట్లు అంటే ఇండైరెక్ట్లీ ట్యాక్సెస్ రూపంలోనే కానీ గవర్నమెంట్కే కానీ అందరికీ నష్టమే జరుగుతుంది కాబట్టి.